అడుగుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు లెక్కలు లేకుండా, ఎంపెరికల్ డేటా లేకుండా ఎవడో ఎక్కువ తిన్నాడు, ఎవడో ఎక్కువ ఫలాలు పొందాడు అనేది ఏమి లేకుండా మీరేదో మమ్మల్ని తొక్కేశారు, మాలలు అణగదొక్కారు అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తే మేము ఊరుకునేది లేదు. వందా కృష్ణ మీ ఎంతో చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు తప్పుడు ప్రచారం, మీ ప్రచారాన్ని నమ్మి రాజకీయ పార్టీలన్నీ కూడా మాలలే దోషేస్తున్నారట, మాదిగలు చేయట్లేదటని వర్గీకరణ విధానానికి మద్దతు పలుకుతున్నారు. వాళ్ళకి తెలియదు జరుగుతున్నటువంటి అంతర్గతమైనటువంటి విషయాలు. కాబట్టి ఇవాళ మాల జనాభా ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉంది. అత్యధిక కులం, ఏ కులం కూడా ఇంత పెద్ద కులం కాదు. అలాంటి పెద్ద కులం ఉన్నటువంటి మనం ఎస్సీలో కూడా పెద్ద కులం కాబట్టి పెద్ద కులం వద్దనంటున్నప్పుడు ఏ రకంగా నువ్వు వర్గీకరణ చేస్తావు? పెద్ద కులం, నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, ఎలా అయ్యావు? నీకు ఎక్కువ సీట్లు రాబట్టి అయ్యావు. అలాగే ఎక్కువ మంది ఎస్సీ జనాభా వర్గీకరణ వద్దని చెబుతుంటే నువ్వు ఎలా వర్గీకరణ చేస్తావు? కాబట్టి ఇదంతా కూడా అంగీకార యోగ్యం కాదు. కమిషన్ కూడా నేను రిపోర్ట్ ఇచ్చాను, ఇది చల్లదో, వర్గీకరణ చల్లదో, రాజ్యాంగ విరుద్ధం, కాబట్టి చట్ట విరుద్ధం, కాబట్టి మీరు అది అమలు చేయడానికి వీల్లేదు. ముందు ఇమీడియట్ గా ఏదైతే పోస్టులు ఉన్నాయో వాటిని రిక్రూట్మెంట్ చేయండి. మరి మొన్న అసెంబ్లీలో ప్రభుత్వం ఏం చెప్తుంది? వర్గీకరణ చేయబోతున్నాం, దాని నిమిత్తం డిఎస్సీ ఆఫ్ చేసేస్తున్నాం. అలాగే అంత ఈ రిక్రూట్మెంట్ ఆఫీసర్ డిఎస్సీ అంటే ఒక షెడ్యూల్ క్యాస్ట్ కాదు కదా, బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఆగిపోయి ఈ వర్గీకరణ ఇంతవరకు చేయలేదు, పెట్టలేదు. దానికి అసలు కమిషనే తెలదని మేము పోయి కేసు వేస్తుంటే ఈ కమిషన్ ఎప్పుడు రిపోర్ట్ ఇచ్చానో, మీరు ఎప్పుడు చట్టం చేశానో, దాన్ని ఎప్పుడు అమలు చేశానో, అప్పుడు దాకా నువ్వు ఉద్యోగాలు లేకుండా కూర్చుంటావా? అది కాకుండా ఎస్సీ ఎస్టీల్లో బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, బ్యాక్లాగ్ పోస్టులు అన్నింటినీ రిక్రూట్మెంట్ చేయండి, వాటిని ఫిలప్ చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఎస్సీ ఎస్టీ పోస్టులు ముందు ఫిలప్ చేయండి. ఎంత ఎక్కువ మంది ఎస్సీ ఎస్టీ రిక్రూట్మెంట్ జరిగితే అంత బలం మనకి. ఎక్కువ మంది ఉద్యోగాలు ఉన్నప్పుడు, మన ఉద్యోగస్తులు మన వాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు మనకు బలం, మన యొక్క ఎమ్మెల్సీలు గెలిపించుకోవచ్చు, అలాగే మన యొక్క కార్యక్రమాలని మరి ఏ రకంగా అయినా ఛాలెంజ్ చేసుకోవచ్చు, ఏ రకంగా అయినా ప్రభుత్వాన్ని నిలదీయవచ్చు. కాబట్టి ఇలాంటి బలాన్ని పెంచుకోవడానికి కావాల్సినటువంటి రిక్రూట్మెంట్ విధానాన్ని మనం మరి అమలు చేసుకునే విధంగా మనం పోరాడాలి. కాబట్టి వర్గీకరణని వ్యతిరేకించండి, బ్యాక్లాగ్ పోస్టుల్ని వెంటనే నియామకాలు చేయండి, ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీ మీద ఉన్నటువంటి ఏసీబీ కేసులన్నింటినీ కూడా రద్దు చేయండి, అక్రమమైన కేసులు, వేధింపులు చేస్తున్న కేసులు ఇవన్నీ కూడా వెంటనే తీసివేయాలి, పోలీసు నిర్బంధంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలి. ఈ రకమైనటువంటి మరి డిమాండ్లతో మనం ముందుకెళ్ళాలి. కాబట్టి చాలా అన్యాయం చేస్తుంది ప్రభుత్వం. కాబట్టి మాలలకు ముఖ్యంగా కాదు అన్యాయం చేస్తుంది, ఎందుకంటే మాల వ్యతిరేక ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది. మాలల వ్యతిరేక ప్రభుత్వం, మాల మీద పగబట్టున్నాడు ఆయన, నాకు ఓట్లు వేయట్లేదు, నేను నాతోనే చెప్పాడు, నాకు ఓట్లు వేయట్లేదు కాబట్టి నేను మాలకి చేయను, నేను ఓన్లీ మాదిగలుగా చేస్తానని చెప్పి చెప్తున్నాడు. అయితే నువ్వు మాదిగలుగా చేసిన ఈ పార్టీలో మేము ఉండమని చెప్పి ఆ పార్టీకి రాజీనామా చేసి నేను బయటకు వచ్చాను. ఎమ్మెల్యే పదవి కూడా వదులుకుని వచ్చేసాను.
కాబట్టి ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలతో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని క్షమించేది లేదు. వాళ్ళు ఏ రకంగానూ మనం సపోర్ట్ చేసేది లేదు. మనం ఖచ్చితంగా పోరాట పందాలు వెళ్ళాలి, ఉద్యమ పందాలు వెళ్ళాలి. కాబట్టి ఆ రకమైనటువంటి మరి రాజ్యాంగ స్ఫూర్తితో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి సిద్ధాంతాలని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా ఐకమత్యంగా మానవ ఉద్యోగుల ఐక్యులు, ఉద్యోగ ఐక్యులు అవ్వాలి, ప్రజల అవ్వాలి, బిజినెస్ పీపుల్ అవ్వాలి, మరి అలాగే సోషల్ వర్కర్స్ అవ్వాలి. అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనలో ఐకమత్యంగా ఉండి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీరందరూ కూడా ఏ సమస్య ఉన్నా మేము అండగా ఉంటాం, మేము అండగా ఉంటాం. ఎవరితో అయినా మాట్లాడతాం, కలెక్టరా, ఎస్పీయా, ఇంకొకటా, లేదా సిఐడియా, ఇంకోటా కాదు, ఏసీబీ కానీ ఏదైనా కానీ కేసు వేస్తాం. మరి అలాగే వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడతాం. ఏ 15 నిమిషాలు మాట్లాడుతూనే సస్పెండ్ అయిన ఉద్యోగి 10 సంవత్సరాలు సస్పెండ్ అయిన వాడు 5 నిమిషాల్లో ఉద్యోగం వచ్చింది. ఒక మహిళకి తండ్రి ఆర్టీసీ డ్రైవర్ చనిపోయాడు. ఆమెకి తండ్రి చనిపోయిన కోటాలు ఆ అమ్మాయికి రావాలి, ఇస్తున్నామన్నారు. కలెక్టర్ ఆర్డర్ చేశాడు, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. 5 సంవత్సరాలు పెండింగ్ పెట్టించాడు. సరే, ఆ అమ్మాయి నేను గుంటూరులో పనిచేస్తున్నాడు వచ్చింది. సార్ నాకు నేను ఆర్డర్ చేసిన నేను ఇంప్లిమెంట్ చేయట్లేదు. సరే వెంటనే కలెక్టర్కి ఫోన్ చేశాను, గుంటూరు కలెక్టర్, ఏమంటే మీరు చేసిన ఆర్డర్ మీరే ఇంప్లిమెంట్ చేయట్లేదు, మీకు తెలుసో తెలీదో కింద వాళ్ళు చేయట్లేదు, మీరు చోట పంపించండి అన్నాడు. పంపించాను. ఆ అమ్మాయిని కలవమన్నాడు. తెల్లారి కలిసి వెంటనే ఆర్డర్ ఇచ్చాడు, వెంటనే ఆర్డర్ ఇచ్చాడు. కాబట్టి ఇవన్నీ కూడా మనం పరిశీలన చేసుకోవాలి. వెంటనే ఆర్డర్ ఇచ్చాడు కాబట్టి ఆ అమ్మాయికి ఉద్యోగం వచ్చింది, హ్యాపీగా ఇప్పుడు కూడా చేస్తుంది. ఇలా మనల్ని ఎక్కడికక్కడ అణగదొక్కాలని పై అధికారులు, మధ్య అధికారులు, కింద అధికారులు అందరూ కూడా చేస్తారు. మంచి పోస్టులోకి వీడికి అపాయింట్మెంట్ వచ్చే అవకాశం ఉందంటే వాడి మీద కంప్లైంట్లు, వాడి మీద లేనిపోయినా మరి వేధింపులు ఇలాగా చేసి వీళ్ళే కంప్లైంట్లు వేసి అది వీడు అలా, వీడు ఎలా, వీడు కరప్ట్, వీడు అది ఇది అని చెప్పి వాళ్ళ మీద మనోళ్ళ మీద వేధిస్తూ రావాల్సిన పోస్టు రాకుండా చెడగొట్టేటువంటి దుర్మార్గం జరుగుతూ ఉంది. కాబట్టి మనమంతా కూడా ఈ విషయాలు తెలుసుకోండి. ఎంప్లాయీస్ యూనియన్ చాలా మంచిది. మీరందరూ కూడా తోటి ఎంప్లాయీస్ జరిగే అన్యాయం మీద పోరాటాలు చేయండి. అలాగే మనకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, పే రివిజన్ కమిషన్ కానివ్వండి, డిఏలు కానివ్వండి, మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానివ్వండి, ఇంతవరకు రిటైర్ అయ్యి అతను కోవిడ్లో చనిపోయినటువంటి ఒక ఆయనకి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ పనిచేసే ఆయనకి కోవిడ్ ఎప్పుడంటే 2001లో 2024 ఇంతవరకు రిటైర్మెంట్ ఆయన చనిపోయిన దానికి బెనిఫిట్స్ ఇంతవరకు ఇవ్వలేదు, ఇంతవరకు ఇవ్వలేదు. డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు. చనిపోయిన వాళ్ళకి ఉద్యోగం ఎవరు, వారసులకి వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులు ఎవరు, పిఎఫ్లో ఎవరు, ఏది ఇవ్వకుండా వేధించినటువంటి ప్రభుత్వాలు మనం పోరాటాలు చేయకపోతే ఎవరో కూడా వినరు. వాళ్ళకి కావాల్సినవి మాత్రం ముందు ముందే లాగేసుకుంటారు. వాళ్ళకి కావాల్సిన బడ్జెట్లో పెట్టుకుంటారు, వాళ్ళకి కావాల్సిన చట్టాలు చేసుకుంటారు, దాన్ని అమలు చేసుకుంటారు. ఎస్సీ కార్పొరేషన్ నిధులు మాత్రం ఒక్క రూపాయి ఎవరు, ఒక్క రూపాయి కూడా విడుదల చేయరు. కాబట్టి ఇది వాళ్ళ కులాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాల్ని మనం నిలదీసేటటువంటి సత్తా మనకు ఉండాలి. మీరు స్వతంత్రమైనటువంటి భావజాలంతో ఉండండి, అంబేద్కర్ భావజాలంతో ఉండండి, సమైక్యత భావజాలంతో ఉండండి, సమతా మార్గంలో మీరు ప్రయాణం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీకు ఏ సమస్య ఉన్నా నేను అండగా ఉంటా. అఖిల భారత మాల సంఘాల జేఏసీ మీకు అండగా ఉంటుంది. అలాగే మాల ఉద్యోగ సంఘాల జేఏసీ కూడా మీకు అండగా ఉంటుంది. మేము కలిసి పోరాడతాం, కలిసి పనిచేస్తాం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.